ఏ తాగే వాళ్ళు తగ్గిపోయారా? ఒకసారి కంపారిజన్ చేయండి. ఒరిస్సా నుంచి విచ్చలవిడిగా మద్యాన్ని తీసుకొచ్చారు. ఒకటే పని, దొంగతనాలు ఒక పక్క జరిగితే, లిక్కర్ దందాలు ఒక పక్క జరుగుతుంటే, మరి ఈరోజు మనం చూస్తే టెక్కల్లో దగ్గర ఉన్న కొన్ని కాలేజీలు, ఐటమ్ కాలేజీ కానీ, ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కానీ, ప్రభుత్వ ప్రైవేట్ డిగ్రీ కాలేజీల్లో చదువుతున్న కుర్రాళ్ళకి ఓ ప్రత్యేక వ్యాపారం ఇప్పుడు జరుగుతుంది. కుర్రవాడు బైక్ తాకట్టు పెడితే 10,000, 20,000, 10 రూపాయలు వడ్డీకి ఇస్తున్నారు. 10 రూపాయలు వడ్డీకి ఇచ్చి అధిక వడ్డీలతో చదువుతున్న కుర్రవాళ్ళ తాలూకా స్టూడెంట్స్ని వశపరుచుకొని వాళ్ళ గంజాయిని బానిసలు చేసేస్తున్నారు. టెక్కల్లో ఈ మధ్యకాలంలో దొరికిన గంజాయి చూడండి, టెక్కలపట్నంలో విచ్చలవిడిగా గంజాయి, విపరీతంగా గంజాయి వ్యాపారం టెక్కలి కేంద్రంగా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ పోలీసు ఎవరు కూడా దొంగతనాలు చేసినా పట్టుకోరు, ఒరిస్సా సారా అమ్ముకున్నా పట్టుకోరు. అది వడ్డీలకి అధికే వడ్డీలతో అప్పులిచ్చి ప్రజలకు హెరాస్మెంట్ చేసినా పట్టుకోరు. ప్రత్యేకించి గంజాయి విచ్చలవిడిగా టెక్కలపట్నంలో అమ్ముతుంటే, టెక్కలి గ్రామ పంచాయతీలో అమ్ముతుంటే, టెక్కల్లో టౌన్ చూసుకుంటే ఏ గ్రామం వెళ్ళినా దాన్ని అడిగే నాదుడే లేకుండా పోయింది. పూర్తిగా వన్ సైడ్. ఇది ప్రజలు గమనించమని, ప్రజలు తెలుసుకోమని, వాస్తవాన్ని ప్రజలు రోజు చర్చించుకుంటున్నారు. రౌడీ షీట్లకు రాజ్యమేలింది. అచ్చెన్నాయుడు గారు వచ్చిన తర్వాత రౌడీ షీట్లు ఇష్టారాజ్యంగా రాజ్యమేలుతున్నారు. గంజాయి, లిక్కరు, వడ్డీ వ్యాపారస్తులు రాజ్యమేలుతున్నారు. ఇది ఇక్కడ జరుగుతుంది. అతని శాఖ అయిన వ్యవసాయ శాఖకు సంబంధించి పండించిన రైతు పంటని గిట్టుబాటు ధర ఇవ్వక అధిక రేటుకు అమ్ముకోవచ్చు అని ధాన్యాన్ని, సన్నబియ్య ధాన్యాన్ని ఇవాళ రైతులు పండిస్తే కొనుగోలు చేయక రైస్ మిల్లర్స్ అంతా కూటమిగా ఏర్పడి ధాన్యాలు లిఫ్ట్ చేయక గత సంవత్సరంలో వచ్చిన రేటు కూడా ఈ సంవత్సరం ఇవ్వకుండా ఇవన్నీ పత్రికలు రాస్తున్నా సరే మంత్రి గారి కనిపించట్లేదు కంటికి. అతని కొల్లంతా పొరలు కమ్మేస్తున్నాయి, మూసుకుపోయాయి. ఇది మీ బాధ్యత కాదా అంటున్నాను. అందుకే ఈ జిల్లాలో ఏ నియోజకవర్గంలో కూడా నిన్ను కూడా ఏ ఒక్క శాసనసభ్యుడు నిన్ను అడుగు పెట్టించట్లేదు. అందుకే టెక్కలి మంత్రి, టెక్కలి మంత్రిగా తిరుగుతున్నావు. ఈ టెక్కల్లో నిన్ను గెలిపించిన ప్రజలకు కూడా మోసం చేస్తున్నావు. ఇది నీవు చేసే ఘనకార్యం. ఇప్పటికైనా సరే ఈ నియోజకవర్గంలో పండించిన, ఈ జిల్లాలో పండించిన ధాన్యాన్ని, ఈ నియోజకవర్గంలో పండించిన ధాన్యాన్ని వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్న రైతుని ఆదుకోండయ్యా బాబు. ఆదుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. ప్రభుత్వంలో భాగస్వామిగా మీరు పనిచేస్తున్నారు. ఇది అన్ని వర్గాలు ఆలోచన చేయమని, అన్ని వర్గాలు ఈ విషయంపై నిలదీయమని. ఇది ప్రధానమైన సమస్య. రైతుకి, పేద వ్యక్తి, పేద కుటుంబానికి గడిచిన ప్రభుత్వంలో అనేక సంక్షేమాలు పథకాలు వచ్చి 5 సంవత్సరాలు ప్రతి ఇంట్లో కూడా ఆనందం తాండవిస్తే.